హాయ్ అండి.
హాయ్.
సో kannappateaser చూసారా మీరు?
చూశాను.
అందులో మంచు విష్ణు గారి యాక్టింగ్ మీకు ఎలా అనిపించింది?
నేచురల్గానే చేశారు. అంటే పాట అయితే హైలైట్గా ఉంది. ఇంకొంచెం ఆ పాటకు తగ్గట్టు బెటర్గా చేస్తే బాగుండు అనిపించింది. ఎందుకంటే కన్నప్ప అన్న స్టోరీ చాలా పెద్దది. ఆ ఆ కథని ఎంచుకొని ఆ సినిమా టైటిల్ కూడా అదే పెట్టడం అన్నది కొంచెం మంచిగానే అనిపించింది. కాకపోతే క్యారెక్టర్లో బట్టి ఇంకొంచెం బెటర్గా చేస్తే మంచిగా ఉండు అని నాకు అనిపించింది.
ఓల్డ్ మూవీలో కృష్ణరాజు గారు చేశారు కదా సేమ్ క్యారెక్టర్, సో ఆయన గెటప్కి ఈయన గెటప్కి ఏమైనా డిఫరెన్స్ అనిపించిందా?
ఆయనకి ఈయనకి చాలా తేడా ఉందండి. ఆయనతో మనం పోల్చకూడదు. అది రియాలిటీ యాక్టింగ్. అది అంటే ఆ- అందులో ఆయన పండిపోయాడు, రియాలిటీ కన్నప్పలాగా చేసాడు. ఇదేంటంటే మనకు తెలుస్తుంది విజువల్ ఇవన్నీ చూస్తుంటే ఏంటంటే ట్రైనింగ్ తీసుకొని ఆ దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేయటం, చెప్పటం కొంచెం అలా కనపడుతుంది అది.
ఈ మూవీలో ప్రభాస్ గారు కూడా చేస్తున్నారు కదా రుద్ర క్యారెక్టర్, మీకు ఎలా అనిపిస్తుంది?
ప్రభాస్ గారు ఆల్రెడీ కళ్ళు లీక్ అయినాయి కదా, లుకింగ్ అంతా చూపించారు కాబట్టి. సో దాంట్లో నేనేమనుకుంటున్నానంటే శివుడు అనుకుంటున్నా. మెయిన్ శివుడి పాత్ర ప్రభాస్ గారే అనుకుంటున్నాను నేను.
ఈ మూవీతో మంచు విష్ణు గారు హిట్ కొడతారు అనుకుంటున్నారా?
దేవుడి సినిమాగా ఆల్మోస్ట్ కొట్టేస్తారులే శివుడు కదా. కన్నప్ప అన్న మూవీస్ అన్నీ కూడా ఆల్మోస్ట్ ఇట్లే. సో ఇది కూడా హిట్ అయిద్ది అనుకుంటున్నాను నేను.
మోహన్ బాబు గారి ఫ్యామిలీ ఇష్యూస్ అవుతున్నాయి కదా, సో సో ఆయన సపోర్ట్ చేస్తారంటున్నారా వీనికి?
ఇప్పుడు ఫ్యామిలీ వేరు, సినిమా వేరు. ఆ గొడవలు దీనికి కలపడం కరెక్ట్ కాదు మనం. సో ఆడియన్స్ చూసుకుంటారులే. ఆ సినిమాలో దెప్తుంటే దాన్ని తీసుకెళ్ళి ఎక్కడో పెడతారు, లేదంటే మనం ఏం చేయలేం అది.
ప్రభాస్ గారు ఉన్నారు కాబట్టి మూవీ హిట్ అవుద్దా?
అరే ప్రభాస్ గారు ఉన్నారు అని అంటలా, ఆ ఆ సినిమాలో కథ ఉందా, దెప్తుందా, ఆల్మోస్ట్ హిట్ అయిద్ది అని చెప్తున్నా. దాంట్లో ప్రభాస్ గారు ఉన్నారా, బాలకృష్ణ గారు ఉన్నారా, వీళ్ళు అంతే కాదు. ఆ సినిమాలో దెప్తుంటే ఆల్మోస్ట్ హిట్ అయిద్ది అంతే.